Hello hi, welcome to my channel Bhavani teacher. నేను ఈరోజు దొండకాయ కూర చేస్తున్నాను. ఆ దొండకాయ కూరకి ఈ మూడు ఉంటే సరిపోతాయి. అరకిలో దొండకాయలు, ఒక పది పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ ఉంటే సరిపోద్ది. ఉప్పు, కారం, నూనె, పసుపు అవి కామన్ అన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఇవన్నీ తరిగిన తర్వాత మీకు ప్రొసీజర్ చెప్తాను. ఓకే, దొండకాయ కూర అనేది ప్యూర్లీ నా స్టైల్ కాబట్టి అది పర్ఫెక్ట్గా చెప్తున్నాను చూడండి. ఈ పచ్చిమిర్చి తీసుకున్నవన్నీ కూడా ఇలా ముక్కలు చేసేసి దొండకాయ ముక్కలు కూడా ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కొయ్యాలి. ఫ్రైకి అయితేనేమో కొబ్బరి వేసిన ఫ్రైకి అయితేనేమో నిలువుగా చీల్చాలి, మామూలు ఫ్రైకి అయితేనేమో దొండకాయలు రౌండ్గా కట్ చేసుకుంటాము. అయితే ఇది కర్రీ కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఇలా చేసి చూడండి. ఇలాగా ఈ పచ్చిమిర్చి కోస్తాం కదా, దీనిలోనే దొండకాయ ముక్కలన్నీ కూడా కోసేసుకుని అట్టే పెట్టుకోవాలి. ఈ ఉల్లిపాయనేమో చిన్న చిన్న ముక్కలుగా తరిగి, ఇది ఎలాగైనా కోసుకోవచ్చు, నిలువుగా చీల్చుకున్నా పర్లేదు, చిన్న ముక్కలుగా తరుక్కున్నా పర్లేదు. కానీ దొండకాయలు మాత్రం చూడండి ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా మాత్రమే తరగాలి. ఓకేనా? ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టాను. మనం చూడండి, దొండకాయ ముక్కలుగా తరిగి పచ్చిమిర్చి కూడా దీనిలో కలిపేసి పెట్టాను. ఒకే ఉల్లిపాయ తీసుకున్నాం కదా, అది ఇలాగ చిన్న చిన్న ముక్కలు తరిగి పెట్టాను. ఇప్పుడు మనం ప్రొసీజర్లోకి వెళదాము. స్టవ్ ఆన్ చేసి డిష్ పెట్టాను కదా, దానిలో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక రెండు గరిటెల ఆయిల్ వేసుకుందాం, ఎక్కువ అక్కర్లేదు దీనికి. చాలా టేస్ట్గా ఉంటుంది కర్రీ కదా. ఫ్రై అయితే కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుంది, కర్రీ కాబట్టి తక్కువే ఆయిల్ అయితే సరిపోతుంది అనమాట. ఎక్కింది. ఇంకా పోపులు ఏమీ వేయకూడదు, గుర్తుపెట్టుకోండి. దీనిలో ఓన్లీ ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కొంచెం వేగిన తర్వాత అప్పుడు మనం పచ్చిమిర్చి కలిపి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలు వేసేసుకోవాలి. నేను టెర్రస్ మీద నుంచి రెండు మూడు రోజులు తీసుకొచ్చాను. తీ దొండకాయలు తీసుకొచ్చి అవి కొద్దిగానే ఉన్నాయేమో పచ్చడి చేద్దామని అనుకుంటే అరకిలో కాయలు వచ్చాయి. అందుకని కర్రీ చేస్తున్నాను అనమాట. కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. అయితే ఇదిగో ఉల్లిపాయ వేగిపోయింది కదా, ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు దొండకాయ ముక్కలు కలిపిన ఇవి వేసేస్తున్నాను. వారంలో ఒకసారి ఒక అరకిలో కాయలు అవుతున్నాయి. అంటే అప్పుడప్పుడు చట్నీ చేస్తున్నాను, కాకపోతే వీడియో చేయట్లేదు.
ఇప్పుడు ఇలాగ ముక్కలు వేసిన వెంటనే మనం ఏం చెయ్యాలంటే దానికి సరిపడా కర్రీకి సరిపడా ఉప్పు, తర్వాత ఒక పావు చెంచా పసుపు వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని జస్ట్ మనం ఇలాగ కలుపుకోవాలన్నమాట. కలిపేసుకుని బాగా కలిపి మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. హై ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే మగ్గనివ్వాలి. ఓకేనా? మూత పెట్టేస్తాను. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం. తర్వాత చూపిస్తాను. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఈరోజు తోటకూర పప్పు చేసుకున్నాము. చూడండి కనిపిస్తుంది కదా తోటకూర పప్పు, దానిలోకి ఇగురు కర్రీ ఏమో దొండకాయ కూర అనమాట. అయితే ఇంకా రోటి పచ్చడి చేయకుండా ఈరోజు ఆవకాయ చట్నీ తీసుకుందామని ఇంకా రో రోటి పచ్చడి మాత్రం ఏమీ చేయట్లేదు. ఇప్పుడు ఒకసారి చూద్దాం. అయితే రేపు ఫిబ్రవరి పదహారు కదా, మా మనస్వి హాస్పిటల్లో స్టార్ట్ చేసి మూడు సంవత్సరాలు నిండుతుందన్నమాట. మూడు సంవత్సరాల నుండి నాలుగో సంవత్సరంలోకి అడుగు పెడుతుంది. అయితే నిజంగా చెప్పాలంటే చాలా మంచి పేరు వచ్చింది. ఎందుకంటే డాక్టర్ గారు హస్తవాసి మంచిది అని, తర్వాత ఏమో చాలామంది వా ట్రీట్మెంట్ తీసుకున్న వాళ్ళే బయట పలానా చోట చాలా బాగా చూస్తున్నారు అని చెప్పడం వల్ల మాకు హాస్పిటల్ గ్రోతింగ్ కూడా చాలా బాగుంది. అందుకని ఒకసారి నిజంగా హ్యాపీగా రేపొద్దున్న మూడు సంవత్సరాలు నిండిన సందర్భంగా హాస్పిటల్లో కొంచెం చిన్న ట్రీట్ ఉంటుందన్నమాట. అయితే ఈ హాస్పిటల్కి వచ్చి ట్రీట్మెంట్ తీసుకుని బాగుంది ట్రీట్మెంటు అని చెప్పిన ప్రతి వాళ్ళకి కూడా నేను thanks చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకుని అలా ఊరుకోవడమే కాకుండా ఫలానా చోట డాక్టర్ గారు బాగా చూస్తున్నారు, హస్తవాసి మంచిది అని చెప్పి చాలామందిని పంపించిన అనేక మందికి నేను thank you so much చెప్తున్నాను అనమాట. ఓకేనా? అయితే రేపొద్దున ఫ్రీ ఓపీ ఉంటుంది. తర్వాత ట్రీట్మెంట్స్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్కి ఫ్రీ ట్రీట్మెంట్ కూడా చేస్తారని చెప్పారు డాక్టర్స్. ఓకేనా? ఎవరైనా అవసరమైన వాళ్ళు ఉపయోగించుకోండి. సరే, ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఇంతవరకు అయిన తర్వాత పసుపు ఉప్పు మాత్రమే వేసాం కదా, దీనిలో కారం తక్కువ వేసుకోవాలి. కారం తక్కువ వేసుకోవాలి. పచ్చిమిర్చి ఎక్కువ వేసాం కదా, పచ్చిమిర్చి అరకిలోకి పది పచ్చిమిర్చి వేసాం. చిన్నగా ఉన్నాయి, కారంగా ఉన్నాయి అనేసి నేను ఒక పది పచ్చిమిర్చి వేసాను.
ఇప్పుడు ఒకసారి మళ్ళీ కలిపి ఇప్పుడు ఏం చేద్దామంటే వాటర్ వేసుకుందాం. అంటే ఇది ఒక గ్లాస్తో సమానం, పావు లీటర్ అనమాట. పావు లీటర్ వాటర్ వేసాను. ఎందుకంటే ఇవి హాఫ్ కిలో దొండకాయలు కదా, ఇవి దొండకాయలు కొంచెం మగ్గడానికి ఒక వాటర్ ఎక్కువే పడుతుంది. అంటే దీనిలో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి మనం అదే తోటకూర, గోంగూర లేకపోతే బీరకాయ ఇలాంటివి వండేటప్పుడు మాత్రం వాటర్ వేయకపోవడం మంచిది. ఎందుకంటే వాటిలోంచే వాటర్ వస్తుంది. ఇప్పుడు దొండకాయలో వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి దీనికి మనం వాటర్ వేసి ఉడికించుకోవాలన్నమాట. పావు లీటర్ వాటర్ వేసాను. అయితే ఇంకా ఏమీ వేయక్కర్లేదు, మొత్తం అంటే ఉప్పు, కారం, పసుపు వేసాను. చూసారు కదా. ఇప్పుడు మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే లాస్ట్న కర్రీ బాగా దగ్గర పడిపోయింది అన్నప్పుడు ఒక టూ మినిట్స్ సిమ్ చేసుకుంటే చక్కటి దొండకాయ కర్రీ రెడీ అవుతుంది. ఒకసారి ఇలా చేసి చూడండి, దొండకాయ తినను అన్న వాళ్ళు కూడా దానికి ఫ్యాన్ అయిపోతారనమాట. ఓకే, అయితే ఇప్పుడు ఈ కర్రీ మీరు గమనించారు కదా, దీనిలో ఆయిల్లో డైరెక్ట్గా ఒక ఉల్లిపాయ వేసి వేయించానే తప్ప పోపులు కానీ ఇంకేమీ వేయలేదు కదా. ఇది ఈ ప్రాసెస్లో చేస్తేనే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. చాలామంది ఏంటంటే కామన్గా అన్నిటితో పాటు వేసినట్టు ఆయిల్లో పోపులు కానీ ఎండుమిర్చి, కరివేపాకు ఇలాంటివి వేసేసి చేస్తారు. దొండకాయకైతే ఈ రకంగా చెయ్యండి. మీరు బాగుండకపోతే ఒకసారి నాకు మెసేజ్ పెట్టండి. ఇప్పుడు టెన్ మినిట్స్ అయింది, ఇలా ఉందన్నమాట. చూ చూసారా ఎంత ఇంకా కొంచెం కొద్దిగా వాటర్ మాత్రమే ఉంది. అదిగో అదిగో ఈ టైంలో మనం ఏం చేయాలంటే సిమ్ చేసుకోవాలి. హైలో ఉంది కదా ఇప్పటి వరకు, ఇప్పుడు సిమ్ చేసుకొని మళ్ళీ ఒక రెండు నిమిషాలు అంటే ఇంచుమించు ఈ వాటర్ అంతా కూడా పూర్తిగా ఇరి ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. ఓకేనా? ఒకసారి ఇలా చేసి చూడండి ఎంత రుచిగా ఉంటుందో కూర. ఇది రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. మరి రోటీ, దోశ ఇలాంటి వాటిలోకి నేను ఎప్పుడు ట్రై చేయలేదు. అన్నంలోకి అయితే మాత్రం సూపర్గా ఉంటుంది. ఓకే, రెండు నిమిషాలు మళ్ళీ మనం మూత పెట్టేసుకుని ఇలా సిమ్లో ఉంచి ఉడికిద్దాం. ఓకే, రెండు నిమిషాలు అయ్యాక చూపిస్తాను.
ఫైనల్గా చూడండి, ఇలాగ మొత్తం ఎగిరిపోయింది అనమాట. ఇంకా అసలు ఏమి వాటర్ అడుగున ఏమీ ఉండదు, కంప్లీట్గా ఎగిరిపోయింది. ఈ స్టేజ్లో మనం స్టవ్ ఆపేసుకుని ఒక టూ మినిట్స్ తర్వాత చక్కగా సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ టేస్టీ దొండకాయ కూర రెడీ అవుతుంది. ఓకేనా? ఇది ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది, నాది హామీ. Okay, bye.